ఈరోజు ఏమైందంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో పార్టీ తరఫు నుంచి కారు గుర్తు మీద గెలిచారు ఆయన. సో ఆయన ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకోబోతున్నారు, జాయిన్ అవ్వబోతున్నారు అనే విషయాన్ని తెలిసింది.
ఓకే.
సో తెలియగానే మన పార్టీ ఎవరు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఏం చేశారంటే వాళ్ళు వెళ్ళి అంటే మన మన ఎమ్మెల్యే గారు కదా ఎందుకు అలా చేస్తున్నారన్న సో అనేసి వాళ్ళు ఏదైతే ఉందో నచ్చ చెప్పడానికి అలా చేయకండి, పార్టీని వీడకండి అని ఒక ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడడానికి వెళ్ళడం జరిగింది అక్కడ. సో మాట్లాడడానికి వెళ్ళిన వాళ్ళ మీద అక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. సో అక్కడ ఆల్రెడీ సీఎం గారు ఉన్నారనే విషయము వీళ్ళకి తెలియదు.
ఓకే.
ఓన్లీ పోచారం గారిని కలుద్దామనే వెళ్ళారు వాళ్ళు. వెళ్ళేసరికి అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ కార్యకర్తల మీద అటాక్ చేయడం జరిగింది.
ఓకే.
సో వాళ్ళందరినీ కొట్టారు. సో అక్కడ ఒకరినొకరు పుష్ పుష్ చేసుకోవడము, వాళ్ళు ఎప్పుడైతే అటాక్ చేశారో వీళ్ళు వాళ్ళని ఆపడానికి ట్రై చేశారు. సో అలాంటి పరిస్థితిలో ఏమైంది అంటే వాళ్ళని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైతే అటాక్ చేశారో అందులో ఈవెన్ బీఆర్ఎస్ కార్యకర్తలు చాలామంది దెబ్బలు తగిలాయి. సో అప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురావడానికి బదులుగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే వెళ్ళారో వాళ్ళని దగ్గర దగ్గర ఒక పన్నెండు మంది మీద కేసు పెట్టారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చి కేసు పెట్టారు. కేసు పెట్టి అందులో ఏం చేశారంటే ఎవరైతే పోలీస్ అఫీషియల్స్ వాళ్ళది వర్క్ డ్యూటీ చేస్తుంటే ఆ డ్యూటీని అడ్డగించడానికి ట్రై చేశారు అనేసి ఒక విషయం రాశారనమాట.
ఓకే.
రాసుకుంటూ section three fifty three plus four forty eight trespass, so ఈ రెండు సెక్షన్స్ పెట్టుకుంటూ వీళ్ళందరూ కలిసి కావాలని వెళ్ళారనే అది రీజన్ రాసుకుంటూ వాళ్ళని కోర్టుకి రిమాండ్ చేయడం జరిగింది. అయితే పోలీస్ స్టేషన్లోనే మేము వెళ్ళినప్పుడు క్లియర్గా చెప్పాము, ఇవేదైతే మీరు సెక్షన్స్ ఇంపోజ్ చేశారో ఆ సెక్షన్స్ ప్రకారము అసలు రిమాండ్ చేయడానికి లేదు, మీరు ఫార్టీ వన్ ఏ ఫాలో అవ్వాలి, ఫార్టీ వన్ ఏ ప్రకారము వీళ్ళకి ఏదైతే ఉందో మీరు నోటీస్ ఇవ్వండి, మేము ఏదైతే ఉందో ఇన్వెస్టిగేషన్కి మా వాళ్ళంతా కోఆపరేట్ చేస్తారని చెప్పాము. కానీ వాళ్ళు రెఫ్యూజ్ చేశారు, వినలేదు.
ఓకే. ఓకే.
వినకుండా కోర్టుకి రిమాండ్ తీసుకొచ్చారు. సో కోర్టుకి రిమాండ్ తీసుకొచ్చాక ఇక్కడ దగ్గర దగ్గర ఒక రెండు గంటల పైన ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి. So both sides, even public prosecutor P P
అంటే రెండు గంటల సేపు ఆర్గ్యుమెంట్ అవసరం అంటారా దీనికి?
యాక్చువల్గా అవసరం లేదు, యాక్చువల్గా అవసరం లేదు, రిమాండ్ కూడా రిజెక్ట్ చేయాలి.
ఓకే.
కాకపోతే పట్టుబట్టారు ప్రాసిక్యూటర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇలాగే అంటే ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి చేసే ఛాన్సెస్ ఉన్నాయి, సో అందుకని వీళ్ళని కంపల్సరీ జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు పంపించాలని చెప్పారు. సో అలాంటప్పుడు మేము కూడా ఏంటంటే supreme court guidelines, supreme court citations ఉన్నాయి, సుప్రీంకోర్టు పర్టికులర్గా ఈ బిలో సెవెన్ ఇయర్స్ ఉన్న దాంట్లో ఎలా ఫాలో అవ్వాలి అట్లాంటి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు.
ఓకే.
సో క్లియర్గా ఉన్నాయి ఆ సైటేషన్స్ ప్రకారం ఏదైతే ఉందో అసలు వీళ్ళకి రిమాండ్ చేయడానికి లేదు, కోర్టుది టైము అంత ప్రెషస్ టైంని వేస్ట్ చేయొద్దు ఇలాంటి కేసెస్లో.
ఓకే.
ఓన్లీ ఏదైతే ఉందో నోటీస్ ఇవ్వాలి, తర్వాత వాళ్ళు ఛార్జ్షీట్ వేశాక అన్ని triable issues whether they have committed or not అనేది తర్వాత డిసైడ్ అవుతుంది.
ఓకే.
సో అలా చాలా దీర్ఘంగా ఆర్గ్యుమెంట్స్ అయ్యాక జడ్జి గారు ఆర్డర్స్ పాస్ చేశారు. ఆర్డర్స్ ప్రకారం ఏంటి అంటే వాళ్ళని ఏదైతే ఉందో బేషరతుగా ఎలాంటి పూచికత్తు లేకుండా పర్సనల్ పర్సనల్ బాండ్ మాత్రమే తీసుకొని వాళ్ళందరినీ బెయిల్ మీద ఇమ్మీడియట్గా రిలీజ్ చేయడం జరిగింది.
అండ్ అక్క, మనం మీడియా ఛానల్లో కానీ సోషల్ మీడియాలో చూసాము, అక్కడ ఓన్లీ బీఆర్ఎస్ కార్యకర్తలను, బీఆర్ఎస్ నాయకులను మాత్రమే అరెస్ట్ చేయడం జరిగింది.
సో కాంగ్రెస్ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేరు? దీని వెనుక ఏమైనా కారణం ఉందనుకోవచ్చా?
అంటే clearly misuse of political power కదా. వాళ్ళకి ఏదైతే పొలిటికల్ పవర్ ఉందో దాన్ని కంప్లీట్గా మిస్యూజ్ చేస్తున్నారు. అక్కడ ఎలాంటి ఒకవేళ నిజంగా అలాంటిది ఏదైనా గొడవ జరిగితే ఇరు వర్గాల వారిని అరెస్ట్ చేసి తీసుకురావాలి యాక్చువల్గా చూస్తే. సో ఇరు వర్గాలని కాకుండా కంప్లీట్గా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని టార్గెట్ చేశారు. సో టార్గెట్ చేసి వాళ్ళని మాత్రమే పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. తర్వాత రిమాండ్కి ఏమంటారు బిఫోర్ కోర్టు వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు. చాలా ఇన్సిస్ట్ చేశారు కస్టడీకి, జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలని.
ఓకే.
బట్ జడ్జి గారు ఒప్పుకోలేదు. అని వాదనలు విన్న తర్వాత వాళ్ళు ఏదైతే రిమాండ్ రిపోర్ట్లో రాసిన మొత్తము విషయాలన్నీ చదివారు, కులంకషంగా చదివి దీనికి అవసరం లేదు అనేసి తను బేషరతుగా అందరికీ బెయిల్ మంజూరు చేయడం జరిగింది.
దీన్ని అసలు ఎట్లా చూడొచ్చు అనుకోవచ్చు?
అంటే ఇది ఏదైతే విండిక్టివ్ పాలిటిక్స్ ఏదైతే నడుస్తుందో, ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు వారు వాళ్ళ వాళ్ళు చేసిన ప్రామిసెస్ని ఫుల్ఫిల్ చేయకుండా ఒక మిస్గైడ్ చేయడానికి, తప్పుదారి పట్టించడానికి యాక్చువల్ ఇష్యూస్ని ఇలాంటిది చేసుకుంటూ కార్యకర్తల మీద, ప్రశ్నించే గొంతుల మీద, సో వాళ్ళందరి మీద ఇల్లీగల్ కేసెస్ పెడుతున్నారు. ఇప్పుడు ఈ సిక్స్ సెవెన్ మంత్స్లో మీరు చూడండి చాలా కేసెస్, చాలా ఫాల్స్ కేసెస్ బుక్ అయ్యాయి. సో అది అది wrong actually. In what way we're going, so that is wrong. ఇంట్లో ఇప్పుడు మీరు ట్విట్టర్లో పోస్ట్ చేస్తే కేసు బుక్ చేస్తున్నారు, ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే చేస్తున్నారు, ఇంకొకటి స్టేటస్లో, వాట్సాప్ స్టేటస్లో కూడా ఏదైనా పెట్టుకుంటే వాళ్ళని కూడా సైబర్ క్రైమ్స్కి తీసుకొచ్చేస్తున్నారు. సో this is all ఏంటంటే ఒక రాంగ్ డైరెక్షన్లో తీసుకెళ్తున్నారు. అది చాలా తప్పు. కోర్టు కూడా అది చాలా తప్పుగా పరిగణిస్తుంది. అలాంటి విషయాలు ఎప్పుడు కూడా రూలింగ్ గవర్నమెంట్లో వాళ్ళ మిస్యూజ్ చేస్తున్నప్పుడు ఈవెన్ ఏదైతే చట్టం ఉందో ఆ చట్టం వాళ్ళ పరిధిలోకి వెళ్ళి పోలీస్ వ్యవస్థ వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఓన్గా వాళ్ళ మైండ్ అప్లై చేయాలి. So they are not doing that. వాళ్ళు కూడా ప్రెషర్లకు వెళ్ళి వాళ్ళ ప్రెషర్ వల్ల అనవసరంగా ఫాల్స్ కేసెస్ బుక్ చేసి వాళ్ళని రిమాండ్ చేయాలని ట్రై చేస్తున్నారు.